రాజాసాబ్ మూవీకి ఒక రకంగా రిస్క్ అని చెప్పి అప్డేట్స్ అయితే వస్తున్నాయి అనమాట. ఆ update ఏంటంటే అవతార్ 3 ఉంది కదండి, సో దానికి ఈ యొక్క ఐమాక్స్ స్క్రీన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆల్రెడీ బుక్ అయిపోయాయి అనమాట. సో బుక్ అయిపోయిన వెంటనే ఇప్పుడు ఈ యొక్క రాజాసాబ్ మూవీ ఆ యొక్క ఐమాక్స్ స్క్రీన్స్ లో వేయాలంటే చాలా కష్టం అనమాట. ఎందుకంటే ఇప్పుడు నా మూవీ రిలీజ్ అవుతుంది, నేను ఒక నెల గడువు ఇస్తాను అనమాట మీకు, నా మూవీని ఓన్లీ ఐమాక్స్ స్క్రీన్ లోనే వెయ్యాలి అని చెప్పి చెప్తాను అనమాట. ఈ మధ్యలో ఏ మూవీ వచ్చినా కానీ సో ఆ యొక్క మూవీని ఈ యొక్క ఐమాక్స్ స్క్రీన్ లో వేయడం అనేది కుదరదు కదా, ఎందుకంటే నేను బుక్ చేసుకోమన్నాను కదా. సో ఇక్కడ పాయింట్ కూడా ఇదే విధంగా జరిగిందనమాట. ఈ యొక్క అవతార్ 3 ఆల్రెడీ ఐమాక్స్ స్క్రీన్స్ ని బుక్ చేసుకునింది. ఒక రకంగా కలెక్షన్ పరంగా కూడా రాజాసాబ్కి రిస్క్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు తన అభిమానులు చాలా మంది ఉంటారనమాట. సో అభిమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఐమాక్స్ స్క్రీన్స్ కి వెళ్ళి చూడాల్సిందే అని చెప్పి పగడబందీగా గట్టిగా నిలబడి ఉంటారనమాట. సో కొంతమంది 2Dలో చూస్తారు, కొంతమంది సింగిల్ స్క్రీన్ లో చూస్తారు, రకరకాలుగా ఉంటారనమాట. మేబీ 2Dలో కానీ సింగిల్ స్క్రీన్స్ లో కానీ వదిలితే మటుకు రాజాసాబ్కి కలెక్షన్ పరంగా ఖచ్చితంగా రిస్క్ వస్తుంది. ఎందుకంటే ఐమాక్స్ స్క్రీన్స్ లో రేట్ అనేది కొంచెం ఎక్స్పెన్సివ్ గా ఉంటది అనమాట. సో వాళ్ళు చూసే వాళ్ళు ఉంటారు కదండి, ఇప్పుడు ఆ మూవీ వచ్చింది సరేలే చూద్దాంలే అని చెప్పి ఇంకా ఆగిపోతారనమాట, ఆ ఇదిలో ఉంటారనమాట. ఇంకా రాజాసాబ్కి ఒక రకంగా రిస్క్ అని చెప్పి రూమర్స్ అయితే వస్తున్నాయి, నేనైతే డిక్లేర్ చేయట్లేదు. ఆల్రెడీ ఈ యొక్క ఐమాక్స్ స్క్రీన్స్ అనేటివి అవతార్ 3కి బుక్ అయిపోయాయి అనమాట. 4 వారాల దాకా, అంటే ఒక నెల, ఓకేనా, ఒక నెల దాకా రాజాసాబ్ మూవీ ఏదైతే ఉందో అది ఐమాక్స్ స్క్రీన్స్ లో వేయడం అనేది కుదరదు, స్టాప్ అయిపోయిందండి. ఈ అవతార్ మూవీ ఎప్పుడైతే వచ్చిందో ఇక మనశంకర్ వరప్రసాద్ అని చెప్పి ఇప్పుడు అఖండ 2 కూడా వాళ్ళు ఏం చేశారు, డేట్స్ కొన్ని కొన్ని కారణాల వల్ల మూవీ అనేది ఎక్స్పోర్ట్ చేసుకున్నారన్నమాట. అంటే డేట్స్ ఫిక్స్ చేసుకోవాలని చెప్పి చూస్తున్నారనమాట. మరి ఏ డేట్లో వేస్తారో తెలియట్లేదు అనమాట. 12 రిలీజ్ చేస్తే ఓకే, ఒక రకంగా కలెక్షన్స్ అనేటివి వస్తాయి, లేదంటే కొంచెం రిస్కే అండి అది మొత్తానికి చెప్పాలంటే. ఇప్పుడు రాజాసాబ్ మూవీ అనేది పోస్ట్ పోన్ చేసుకుంటారా, లేకపోతే అవతార్ 3 వచ్చిన మూవీ అంటే అవతార్ 3 వచ్చిన సమయంలోనే ఇది రిలీజ్ చేస్తారా అనేది చూడాలి. అవతార్ 3 వచ్చిన ఇప్పుడు ఈ యొక్క మూవీని, రాజాసాబ్ మూవీని రిలీజ్ చేశారంటే చాలా కష్టం. ఆ స్క్రీన్స్ అయితే లేవు, అది బుక్ చేసేసుకునింది జేమ్స్ కెమెరాన్ ఆల్రెడీ బుక్ చేసేసుకున్నాడు, ఇంకో కుదరదు. రాజాసాబ్ లేదు, మనశంకర్ వరప్రసాద్ లేదు, ఇంకా అఖండ 2 ఏం లేవు అసలు. నేను చెప్తూనే ఉన్నా, ఇదొక రిస్క్ అనేది ఉంది. ఆ యొక్క మూవీ వచ్చిందంటే ఏ రికార్డులు మిగలవు. ఇప్పుడు మూవీ బాగుంది బాగలేదు అది నేనైతే పక్కన పెడదాం. అది ఏ రీతిలో వెళ్తారంటే జనాలు, అదొక హై విజువల్ గా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క డీటెయిల్ ని క్యాప్చర్ చేయొచ్చు అనమాట. మన కంటితో ప్రతి ఒక్కటి నీట్ గా కనిపిస్తుంది అనమాట. ఆ యొక్క ఐమాక్స్ థియేటర్ లో ప్రతి ఒక్క ఇమేజ్, ప్రతి ఒక్క ఫ్రేమ్, ప్రతి ఒక్క ఇది అనేది నీట్గా కనిపిస్తుంది అనమాట. సో ఆ ఎక్స్పీరియన్స్ పొందేదానికి వెళ్తారనమాట. స్టోరీ పరంగా కోసం, స్టోరీ కోసం వెళ్ళరు అనమాట. ఆ యాక్షన్ సీన్స్ ఎలా ఉంటాయి ఏంటి అని చెప్పి చూసేదానికి వెళ్తారనమాట. ఇక రాజాసాబ్ మూవీ అనేది ఇప్పుడు తన అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు హై ఎక్స్పెక్టేషన్స్ అనేటివి పెట్టుకో ఉండరు. ఎందుకంటే కామెడీగా నవ్వించడానికి వస్తున్నాడు మన ప్రభాసు. సో ఆ యొక్క ఇప్పుడు దాంట్లో ఉన్న గ్రాఫిక్స్ కూడా చూసుకోండి మీరు, ఏ విధంగా ఉంటుంది, ఏ రీతిలో ఉంటుందో ఆల్రెడీ ట్రైలర్ లో చూసాం. ఆ యొక్క ఇదిని మనం ఐమాక్స్ కెమెరాలో చూస్తేనే కదా మన అనుభూతిని మనం పొందుతాము. సో అదనమాట. ఇక వేచి చూడాల్సిందేనండి, ఇంకా మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు. మరి ఏం జరుగుతుందో చూడాలి. సంక్రాంతికి మనశంకర వరప్రసాద్ చిరంజీవి గారి మూవీ ఉంది. ఒకవేళ అది కానీ ఇదయిందంటే చిరంజీవి గారిని కూడా ట్రోల్ చేస్తారు, ఖచ్చితంగా ఖచ్చితంగా ట్రోల్ చేస్తారండి. చిరంజీవి గారు ఇంకా ఎక్స్పెన్సివ్ గా స్టోరీల్ని తీసుకొని వస్తే బాగుండు, ఏదో నార్మల్ గానే తీసుకొని వస్తున్నాడు, అదే డ్యాన్స్, అదే సంగీతం, అదే ఇది, అదే ఫ్రేము. అసలు నాకైతే ఏదో ఒక విధంగా ఉంది దాన్ని చూస్తుంటే. కానీ అది ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ గా తీసుకొని వస్తున్నాడు కాబట్టి మరి చూడాలి క్లిక్ అవుతుందా లేదా అని. సో అఖండ విషయంలో కూడా ఈ విధంగా జరిగింది. మరి రాజాసాబ్ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళు మూవీని పోస్ట్ పోన్ చేసుకుంటారా? జనవరి 9న రిలీజ్ చేస్తామన్నారు. పోస్ట్ పోన్ చేసుకుంటారా? పోస్ట్ పోన్ చేసుకుంటే ఇంకా అవతార్ 3కి భయపడినట్టే ఓవరాల్ గా చెప్పాలంటే. ఆల్రెడీ టాలీవుడ్కి పరువు పోయిందండి, ఓకేనా? ఇప్పుడు వాళ్ళెవరో డబ్బులు ఇవ్వమని బెదిరిస్తే మనం బెదిరిపోవాల్సినంత అవసరం లేదు. మన ఇదితో, మన రేంజ్తో మనం ఆ యొక్క అఖండ మూవీని రిలీజ్ చేయాలా, అది మన దమ్ము. ఆల్రెడీ పరువు పోయింది, మనం భయపడుతున్నాం అని చెప్పి అవతల వాళ్ళకి అర్థమైపోయింది, ఎవడేం చేయలేడు ఇంకా. ఇదండి update అనేది. సో నా ఛానల్ని ప్రతి ఒక్కరు చూస్తున్నారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి, ఓకేనా?